రాష్ట్రంలో తొలిసారి డానిష్ ఫైబర్ టెక్నాలజీతో అధునాతనమైన రహదారుల నిర్మాణం చేపట్టినట్లు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో తొలిసారి డానిష్ ఫైబర్ టెక్నాలజీతో రోడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
నువ్వు ఆయన నువ్వు నన్ను పట్టుకుని తప్ప ఏం తిక్క మనిషి, నన్ను బిగిస్తావు బాబు. హలో డి గారు, ఇద్దరు
ఇందులో భాగంగా పైలట్ ప్రాజెక్టులో భాగంగా బనగానపల్లె నియోజకవర్గం సంజామల మండలం ముదిగేడు సంజామల మధ్య అధునాతన టెక్నాలజీతో 2 వరుసల రహదారి నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు.
బాబు. హలో ఇద్దరు ఇలా తిరగండి. నువ్వు నన్ను పట్టుకుని తప్ప ఏం తిక్క మనిషి, నన్ను బిగిస్తావు.
డానిష్ ఫైబర్ టెక్నాలజీతో సుస్థిరమైన నాణ్యతతో కూడిన మన్నిక కలిగి వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడే రహదారులే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యతతో కూడిన రోడ్ల నిర్మాణం లక్ష్యంగా 8 సంవత్సరాల పాటు ఉపయోగపడే రహదారులను నిర్మిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక టెక్నాలజీ, ఒక విజన్, ఒక విజన్ లీడరు నిరంతరము కూడా ఆయన నేర్చుకుంటానే ఉంటాడు. ఏదైనా ఒక కొత్త టెక్నాలజీని తీసుకొని రావాలి, మీరు ఆ టెక్నాలజీని ఎందుకు వాడలేకుండా పెరుగుతున్నటువంటి రోడ్లు ఎందుకు అక్కడ ఉండేటువంటి రోడ్లు అంత బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. మన రాష్ట్రంలో కూడా గతంలో మనం బాగానే చేశాము. ఇప్పుడు ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, నేడు మనం గతంలో చూసాము, ఏదైనా మహా అంటే 15 టన్నులు 20 టన్నుల లారీలు ఉండేటివి. ఈ మధ్యకాలంలో సిమెంట్ ఫ్యాక్టరీలు, గ్రానైట్ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత 20 పోయినాయి, 30 పోయినాయి, 60 పోయినాయి, 70, 80 టన్నుల ఈ యొక్క లోడు అధిక శాతం లోడ్ అవుతా ఉంది. మనము వేసిన రోజు 5 సంవత్సరాల కిందట వేసినటువంటి రోడ్లు ఆ 20 టన్నులకు 30 టన్నులకు తగ్గినటువంటి స్ట్రెంగ్త్తో మనం ఆ రోజు రోడ్లు వేశాం.
ఆ రోడ్లు వేసిన తర్వాత పరిశ్రమలు కావచ్చు, లేకుంటే ఈ యొక్క గ్రానైట్ కావచ్చు, ఈ పెద్ద లారీలు లోడ్ ఎక్కువ ఎత్తుకుపోయే లారీలు, ఎందుకంటే వాళ్ళు లారీలకు లోడ్ ఎక్కువ ఎత్తుకుపోతే ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి అదనంగా మిగులుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ లారీలు వచ్చిన తర్వాత ఆ టెక్నో వాళ్ళందరూ వచ్చిన తర్వాత రోడ్లు కూడా ఆ యొక్క వెయిట్కు తట్టుకోలేక, అంటే మనం ఏ రోజైతే ఇక్కడ ఉండేటువంటి పద్ధతిలో అక్కడ ఉండే పద్ధతిలో మనం వేయడం జరిగింది. ఈ రోజు దానితో రావడంతో ఈ పరిస్థితుల వలన వేసిన రోడ్లు కూడా మన్నిక ఉండకుండా కేవలం 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకే మన్నికలో భాగంగా ఆ వెయిట్కు తట్టుకోలేక ఎక్కడైనా ఒక గుంత పడుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.